నేడు ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా కనిగిరి నియోజకవర్గం పీసిపల్లి మండలం పెదయిర్లపాడు పంచాయతీ జీ లింగన్నపాలెం వద్ద ఏర్పాటు చేసిన ఎస్ఎంఈ పార్కును ప్రారంభించనున్నారు. అయితే 3,500 మంది మాత్రమే సీఎం సభకు హాజరయ్యేలా అధికారులు ఏర్పాటు చేశారు. సీఎం సభాస్థలి వద్ద ప్రస్తుత పరిస్థితి ఏమిటి, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారో పూర్తి వివరాలను మా ప్రకాశం జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, గుడ్ మార్నింగ్. చెప్పండి సలాం.
Very good morning Gagan.
CM Chandrababu ఎన్ని గంటలకు జిల్లా చేరుకుంటారు? అసలు అక్కడ షెడ్యూల్ ఏంటి?
ప్రకాశం జిల్లాలో నేడు ఒక బృహత్తర కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టనున్నారు. అంటే స్థానిక యువతకు ఉపాధి అవకాశాలే కల్పించాలనేటటువంటి లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో MSME పార్కులను ఏర్పాటు చేయనున్నారు. అంటే MSME అంటే మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ ద్వారా అంటే పారిశ్రామికంగా ఆ యొక్క నియోజకవర్గాలను అభివృద్ధి పరిచి అక్కడే ఉపాధి అవకాశాలు కల్పించాలన్నది సీఎం లక్ష్యము. అదేవిధంగా ఈ నేపథ్యంలోనే కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం గుంటూరు లింగన్నపాలెం వద్ద ఈ యొక్క MSME పార్కును నేడు సీఎం ప్రారంభించనున్నారు. అదే దశలో రాష్ట్ర వ్యాప్తంగా 50 MSME పార్కులను వర్చువల్ రూపంలో సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారు. అంతేకాకుండా ఎర్రగొండపాలెం మండలం గంగపాలెంలో సైతం నేడు అక్కడ కూడా MSME పార్కును కనిగిరి నుండి సీఎం చంద్రబాబు నాయుడు నేడు వర్చువల్ రూపంలో ప్రారంభించనున్నారు. అయితే ప్రధానంగా అంటే స్వర్ణాంధ్ర 2047 విజన్ కు అనుగుణంగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వర్ణాంధ్ర 2047 విజన్ అనేటటువంటి దాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు MSME పార్కుల ఏర్పాటుకు సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే కనిగిరి నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు అంగరంగ వైభవంగా సాగుతుందని చెప్పవచ్చు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా ఇప్పటికే జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో 800 మంది పోలీస్ సిబ్బంది భద్రతా విధుల్లో ఉన్నారు. అదేవిధంగా గత 3 రోజులుగా జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో రెవెన్యూ అధికార యంత్రాంగం, మొత్తం జిల్లా అధికార యంత్రాంగం అక్కడే ఉంటూ ఎప్పటికప్పుడు అంటే సీఎం పర్యటనకు సంబంధించినటువంటి పనులను ఇప్పటికే పూర్తి స్థాయిలో పూర్తి చేశారు. అయితే అక్కడ సమావేశానికి అధిక సంఖ్యలో ప్రజలు కాకుండా అంటే తక్కువ సంఖ్యలోనే 3500 మంది, సుమారు 3500 మంది హాజరయ్యే విధంగా సభాస్థలిని సైతం సిద్ధం చేశారు. 10:15 సీఎం పీసీపల్లి పంచాయతీ పెదయిర్లపాడు గ్రామ రెవెన్యూ ఇలాఖాలో ఉన్నటువంటి లింగన్నపాలెం వద్దకు సీఎం చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని సభను ఉద్దేశించి
సలాం, చెప్పండి, అసలు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలను సీఎం ప్రారంభించనున్నారు?
అంటే పర్టికులర్గా ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలను సీఎం ప్రారంభించనున్నారు?
ప్రధానంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి MSME పార్కును మాత్రమే ఇక్కడ ప్రారంభించేందుకు సీఎం పర్యటన ఖరారైనందున అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను సైతం శంకుస్థాపన శిలాఫలకాన్ని సైతం ఇప్పటి ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని సైతము అధికారులు సిద్ధం చేశారు. ఆ యొక్క శిలాఫలకాన్ని ప్రారంభించిన అనంతరం అక్కడ ఏదైతే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుందో అనేటటువంటి విషయాలపై అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడనున్నారు. ఆ తర్వాత వర్చువల్ గా సైతము రాష్ట్ర వ్యాప్తంగా ఒక 50 MSME పార్కులను అక్కడ ప్రారంభిస్తున్నట్టు మనకు తెలుస్తున్నటువంటి సమాచారము. అయితే ఏదేమైనప్పటికీ ప్రస్తుతము ఢిల్లీ పేలుడు, అంటే నిన్న ఢిల్లీ పేలుళ్లు జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించింది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన నేడు సాగుతున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు ఇప్పటికే అణువణువు తనిఖీలు నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు సీఎం పర్యటన సాగుతున్నటువంటి సభాస్థలి వద్ద సైతము విస్తృతంగా బాంబ్ స్క్వాడ్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ సైతం తనిఖీలు నిర్వహించాయి. అయితే సీఎం పర్యటన అంటే మూడు రోజుల నుండి సాగుతుండగా ఈ MSME park అనేటటువంటి విషయంపై సర్వత్రా చర్చ సాగుతోంది. అంటే ఇప్పటికే ప్రకాశం జిల్లాలో తొలిసారిగా కనిగిరి నియోజకవర్గంలో MSME park ఏర్పాటు చేయడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకోవడంపై స్థానిక యువత సైతం, అదేవిధంగా కనిగిరి నియోజకవర్గ ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే సీఎం పర్యటనకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు సాగాయని చెప్పవచ్చు. అయితే నిన్న ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఇతర ఎమ్మెల్యేలు కూడా అక్కడ సభాస్థలి వద్దకు వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితిని మొత్తం గమనించి, అంటే వచ్చేటటువంటి సీఎం సభకు వచ్చేటటువంటి ప్రజలకు ఎటువంటి అంతరాయం కలగకుండా, ఎటువంటి అవాంతరం కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది.
సలాం, చెప్పండి, అసలు అధికారులు ఎలాంటి బందోబస్తులు ఏర్పాటు చేశారు? అంటే ముఖ్యంగా ఇప్పుడు సీఎం విచ్చేస్తున్నారంటే కార్యకర్తలు కూడా భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి అసలు ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేశారు?
అంటే ఇప్పటికే సీఎం చంద్రబాబు పర్యటన, ప్రకాశం జిల్లా పర్యటన 3 రోజుల క్రితమే ఖరారైంది. అయితే ఈ నేపథ్యంలో ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు పకడ్బందీగా పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. అంటే మొత్తం 800 మంది పోలీస్ సిబ్బందితో ఇక్కడ బందోబస్తు చేపట్టారని చెప్పవచ్చు. 2 ఏఎస్పీలు, 8 మంది డిఎస్పీలు, 20 మంది సిఐలు, అదేవిధంగా 49 మంది ఎస్ఐలు, అదేవిధంగా మిగిలిన వారు పోలీస్ కానిస్టేబుల్స్, అదేవిధంగా హోంగార్డులు సైతం ఈ యొక్క సీఎం బందోబస్తులో ఉండనున్నారు. ఇప్పటికే హెలిప్యాడ్ నుంచి సభాస్థలి వద్దకు కాన్వాయ్ ట్రయల్ రన్ సైతం నిర్వహించారు. నిన్న హెలికాప్టర్ కూడా, అంటే సీఎం ప్రయాణించేటటువంటి హెలికాప్టర్ కూడా ట్రయల్ రన్ నిర్వహించింది. అయితే ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి ఢిల్లీలో ఘటన నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం సైతం హై అలర్ట్ అని ప్రకటించగా, అదే విధంగా సీఎం పర్యటన కూడా ఉండడంతో పోలీసులు అణువణువు తనిఖీ చేశారని చెప్పవచ్చు.
Right Salam, thank you for the update.
Thank you.